స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ధైర్యమును విడిచిపెట్టకుడి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ ఇతర విశ్వాసులతోనూ ఈ వాక్యాన్ని షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, జీవితంలో ఏదైనా పెద్ద సమస్య, బలహీనత ఎదురైనప్పుడు అప్పటి వరకున్న ధైర్యమును కోల్పోతాం. భయము, ఆందోళన మనల్ని ఆవరిస్తుంది. ఏదైతే కార్యము జరిగించాలని ప్రారంభించినామో, ఏ లక్ష్యం కొరకు మనం ముందుకు సాగుతూ ఉన్నామో ఆ ప్రయాణంలో బలమైన అడ్డంకులు, ఆపదలు, నిరుత్సాహము సంభవిస్తే అప్పటి వరకు మనకున్న కాన్ఫిడెన్స్, ఖచ్చితంగా నేను సాధించగలను, గెలవగలను, లక్ష్యాన్ని చేరుకోగలను అనే కాన్ఫిడెన్స్తో మనం ఉంటాం కదండి. ఏదైనా అడ్డంకి రాగానే పూర్తిగా ఆ కాన్ఫిడెన్స్ను కోల్పోయి నా వల్ల కాదులే, నేను పొందలేనులే, నేను గెలవలేనులే అని భయపడుచు ఆందోళనకు, విపరీతమైన ఒత్తిడికి లోనయ్యే వారంగా ఉంటాం. అయితే పరిస్థితులు ఎంత దుర్భరంగా ఉన్నా, అనానుకూలంగా ఉన్నా మీరు కలిగి ఉన్న కాన్ఫిడెన్స్ను విడిచిపెట్టకూడదని దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రికను గమనించినప్పుడు ఈ పత్రిక యొక్క మొత్తం అర్థం ఏంటి, ఈ పత్రిక యొక్క మూల వాక్యం ఏంటి అని మనం గమనించినప్పుడు ఈ పత్రిక యొక్క మూల వాక్యం మీ ధైర్యాన్ని విడిచిపెట్టకుడి అని ఈ వచనంలో చెప్పబడింది. ఆనాటి యూదియా క్రైస్తవులు ఇతర జనాంగముల చేత అనేకమైన శ్రమలను, దాడులను, వెలివేతలను అనుభవించుచు ఉన్నారు. అయితే వారు ఎన్ని శ్రమలు, దాడులు, వెలివేతలు సంభవించినా దేవుని మార్గమును విడిచిపెట్టకుండా దేవుని మార్గంలోనే నడుచుకొనుచు ఉన్నారు. పౌలు కూడా మీకు ఎన్ని కష్ట నష్టములు ఎదురైనా మీ ధైర్యాన్ని, మీ కాన్ఫిడెన్స్ను వదలకుండా ముందుకు సాగండి. ఏ నిరీక్షణతో, ఏ విశ్వాసంతో మీరు ముందుకు సాగుతూ ఉన్నారో ఈ ప్రయాణంలో ఎన్ని కష్టములు, ఆపదలు, అవమానములు, అడ్డంకులు ఎదురైనా మీ ధైర్యాన్ని విడవకుండా అలాగుననే ముందుకు సాగండి. దేవుని వలన మీరు గొప్ప బహుమానాన్ని పొందుతారు అని ఈ హెబ్రీ పత్రిక రచయిత దేవుని ఆత్మ ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ దినాన స్నేహితుడా, ఒక విద్యార్థిగా జీవితంలో ఎదగాలి, పలాని ఉద్యోగము, పలాని లక్ష్యము, పలాని గమ్యాన్ని నేను చేరుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నావేమో. ఆర్థిక పురోభివృద్ధిని సాధించాలని, బంధకాల నుండి విడుదల కావాలని, లేక జీవితంలో ఏదో ఒకటి సాధించాలని ముందుకు సాగుతూ ఉన్నావేమో. అయితే ఈ ప్రయాణము అనేది అంత సులువైనది కాకుండా అప్పుడప్పుడు జీవితంలో సహజ సిద్ధంగానే శ్రమలను, ఓటములను, అడ్డంకులను, ఆపదలను మనము అనుభవిస్తాం. ఇతరులు కూడా మనల్ని నిరుత్సాహానికి గురి చేస్తూ ఉండవచ్చు. నీకంత శక్తి లేదు, నీకంత జ్ఞానం లేదు, నీకంత చదువు లేదు, నీకంత బలం లేదు, నీ దగ్గర అంత డబ్బు కానీ వనరులు కానీ లేవు, నీవు సాధించలేవు అని నిన్ను నిరాశ నిస్పృహలకు గురి చేస్తూ ఉండవచ్చు. అయితే స్నేహితులారా, జీవం కలిగిన దేవుడు నీ పక్షాన ఉండి నీకు సెలవిస్తూ ఉన్న మాట ఏంటనంటే, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. ఎంత కాన్ఫిడెంట్గా ఉండి ఆ పనిని, ఆ లక్ష్యాన్ని నీ జీవితంలో ప్రారంభించి ఉన్నావో విజయము సాధించేంత వరకు, నీ లక్ష్యాన్ని చేరేంత వరకు నీలో ఉన్న కాన్ఫిడెన్స్ను తగ్గకుండా విడిచిపెట్టకుండా అదే కాన్ఫిడెన్స్తో ముందుకు సాగాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయం మట్టుకు మా జీవితాలలో మీరు అనుగ్రహించిన కృపలను బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, ఏదైనా ఒక కార్యాన్ని ఎంతో ధైర్యం కలిగి సాధించగలము అన్న నిరీక్షణ కలిగి ప్రారంభిస్తూ ఉన్నాం. అయితే ఆ పని ప్రారంభించగానే బలమైన అడ్డంకులు, వ్యతిరేకతలు, సమస్యలు, కొదువలు సంభవించగానే మా వల్ల కాదులే అని దాన్ని విడిచి వేసేవారంగా, ఆ అడ్డంకులను బట్టి ఆందోళన, ఒత్తిడికి లోనైనటువంటి వారంగా ఉన్నాం. దయగల తండ్రి, మీ వాక్యమందు ఎట్టి పరిస్థితిలోనూ మీ ధైర్యాన్ని విడిచిపెట్టకుడి అని సెలవిచ్చిన దేవుడవు కదా. ఏ ఏ బిడ్డలు వారి జీవితాలలో, కుటుంబాలలో, ఉద్యోగాలలో, ఆర్థిక పరిస్థితులలో, మరి వారి అవసరతలలో మరి ధైర్యాన్ని కోల్పోయి వేదనను, కన్నీళ్లను, భయమును, ఆందోళనను అనుభవిస్తూ ఉన్నారు. అటు బిడ్డలందరి ఎడల మేము ప్రార్థన చేస్తున్నాం. వారికి సంపూర్ణమైనటువంటి ధైర్యాన్ని, కార్యాన్ని సాధించడానికి మీ సహాయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడైండును గాక. ఆమెన్.